రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్ళే మగ వాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడానంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట ఎవడాడు హే లీవ్ అడ్ లవడో ఎవరైతే నేను వదిలేయి మా అమ్మీతో మాకే విరక్తి కలుగుతుంది ఎవడాడు ఎవరైతే నేను అందరూ ఒకటే హు తట్స్ వి వినీత్ సమ్ సపోర్ట్ నేను బిల్డర్ విస్తరా సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ సత్తన్నీ అరే రాజా ఈ సెటిల్మెంట్ మావాడికి ఎంత ఇస్తావు చెప్పు సార్ నాకు అమలాపురంలో కొత్త కానిస్టబుల్ డిపార్ట్మెంట్ జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయకులు మన డిపార్ట్మెంట్ ఎలా బతుకుతారు తెలీదు ఫైరింగ్ రాదు మళ్ళీ షూటింగ్ లో ఫస్ట్ ప్లేసట్ట అన్నను చూసి నేర్చుకోవాలరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్లో ఎన్ని నేర్చుకున్నా చూపించు సార్ నేను చెయ్యి ఏం చేయ నేను కాల్చు పర్వాలేదు అడుగు రిలీజ్ కాల్చు కాల్చు నేను చెప్తున్నాను కదా కాల్చో ధైర్యంగా కాల్చో తలకి పెట్టు తలకి పెట్టు కాల్చు కాల్చో ఇలా నొక్కడమే ఏంటో అలా చంపేశావు ఎంత సింపుల్ గా చంపేశావు చూసావా ఎవడూ నిన్ను అడగడు కానీ ఏం జరిగిందని నన్ను అడుగుతారు దానికి నేను ఒక స్టోరీ చెప్పాలి కదా హలో సార్ ఇక్కడ పాత రౌడీ స్టేటర్ అన్న మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్ గా పంపించండి అరే గేందిపోయింది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కానిస్టేబుల్ సత్తన్న కాల్చిండు సత్తన్న మా కానిస్టేబుల్ ని కాల్చిండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ ఆ యాభై లక్షలు మీరే తీసుకోండి సార్ వద్దొద్దు నాకు డబ్బొద్దు కానీ నా పెళ్ళాం ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని వాల్యూ వన్ అండ్ హాఫ్ క్రోర్ సార్ ఏ విశ్వనాథ ఈ ఎన్కౌంటర్ లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడీ ఎంఏ డబ్ల్యూఏటిఆర్ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు ఓ హాయ్ ఇంటికా యా రంగు బాక్స్ ఏంటి టిటిన్ బాక్స్ ఉప్మా ఉందా లేట్ ఎప్పుడైతే తినేసేయండి నంబర్ మీ మొబైల్ నెంబర్ ఎంత అది దీని నుంచి నా ఫోన్ మిస్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు నువ్వు ఎందుకురా ఇక్కడ ఏ ఎవరినొస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఇర్నో స్టార్ కదా నేను వచ్చాను కదా ఏయ్ లే అరే నేను వచ్చాను కదండి లేని ఇక్కడ కొడండి ఏమ నేను కూచలేక తగ్గిని పోద్ద మీ yes he ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే

మీ అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా చిన్న డౌట్ ఫ్యూచర్ ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం చేతిలో డబ్బాలో ఏంటి ఫ్యామిలీ మొత్తం బతికేస్తున్నారు బతికేస్తున్నారా బాబో దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ధర్మం చే స్వామి ఓ వీడితో ఎందుకు వచ్చాను కూడా ఎంతో కొంత పెట్టు తీసుకో పండగ తీసుకో పండగ దీంతో ఏం పండగా చేసుకోలేరా సంక్రాంతి రంజానా క్రిస్మస్ ఈ అద్దరుపై ఏం కొనొచ్చో టక్ పని సమాధానం చెప్పరా సౌండ్ లేదేట్రా దీంతో భోజనం రాదు టిఫిన్ రాదు టీ రాదు ఆఖరికి ఇది కూడా రాదు ఓవరక్షన్ చేస్తున్నావు ఓవరక్షన్ చేసి దేవరా నువ్వా నేను తొక్కలో అద్దరుపై వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తాడు ఎక్కువ మాట్లాడుతున్నా ఇష్టం లేదు ఇది పట్టుకో బిర్యానీ తిను ఆటోలాంటికి వెళ్ళు ఫ్యామిలీ ఉందా అతివాడు పాల వేసి పంట వేసుకో బర్తడి మ్యారేజ్ చేసుకో హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌ లేని వేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్టు దగ్గర ఉన్నాడు సార్ నేను ఈ లోపు మసాలాకి సార్ సార్ ఆ బ్లూ వాడే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉంది నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు నీ స్టేషన్ లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడ చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందే పుట్టు బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేస్తాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ ఏతున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ మిందా ఎక్స్క్యూస్ మీ మీరెవరనుకుని వచ్చారు ఆ అమ్మాయి ముయ్ ముయ్ అది ము సార్ అసలు ఏం జరిగింది ఎవడేవాడు వాడే నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వి కింద నీకు ముగ్గురు కావాలా నీకు నేనులేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతినే చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగామని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఇరగతీసే గట్స్ గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడతాయి పండు లవ్ చేస్తున్నాడు కదా మరి నువ్వు ఒక్క పండుని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మా బావ అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దట్ వన్ షేర్ సంథింగ్ ఇన్ పర్సన్ ఫోన్ వచ్చాను వచ్చి పావు గంట అవుతుంది ఇప్పుడు నాకు బోర్ కొడుతుంది లోపల చెప్పే అనుకోండి నేనే చెప్పాలి కానీ నువ్వు మాత్రం చెప్పవు ఇష్టం ఉన్నా చెప్పవు నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతా కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నో ఫేస్ పట్టుకుని కూర్చుంటావు నేను అనుకున్న దానికన్నా ముదిరే నువ్వు ఎవరు కాదు ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు సరే విషయానికి వచ్చి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు ఎందుకో తెలీదు అంటే నాకు చాలా ఇష్టం యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు అయినా నా మనసు ఎప్పుడు నిన్నే కోరుకుంటుంది ఎన్నోసార్లు నన్ను నేను అడిగా చెక్ చేసుకున్నా అతను కరెక్టా కాదా కరెక్టా కాదా అని ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే ఎస్ ఐట్లీ లవ్ విత్ యూ టూలీ లవ్ యూ నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని ఐ కెన్ ఫీల్ దాట్ నీ నోటితో చెప్తే ఐ ఫీల్ హ్యాపీ నేను నీకన్నా ముందే ప్రేమించాను కానీ చెప్పలేను నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం చదువు లేదు ఉద్యోగం లేదు ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమీ లేదు వేస్ట్ నేను నీలో ఏదో తెలియని మొండితే ఉంది అందుకే నువ్వు వంటి నాకు ఇష్టం ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది ఎదోనో నాకే ఇంకోసారి ఆలోచించు ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా

పండుగలు లేపించారా లేదా ఫోన్ చేసుకునుకో అనుకుంటున్నట్టు నేను పోకరిని కాదు క్రిమినల్ ఇప్పుడు చెప్పగలవు ఐ లవ్ నాకు చాలా ఇష్టం ఇంకోసారి ఆలోచించుకో हृदय वे का उन्नाद वे का उन्ना చెప్తున్నారు ఏం చెప్పమంటావురా నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా నాకెవరు రాస్తారా ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం ఏమైంది అంకుల్ నాకు ఇద్దరు తగిలారు వాళ్ళలో ఒకడు పోలీసుడు వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు అలా ఉంటాడు కదా రెండో వాడు పండు ఆయన చూస్తే పోలీసుడు అన్నం తినేస్తాడు ఈడు అలా ఉంటాడు అదేంట్రా పిప్పర్మెంట్ లో బటానీలో జేబులు వేసుకున్నట్టు బుల్లెట్లు జేబులు వేసుకుని తిరుగుతాడు పండుగాడు ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా పోలీస్ డిపార్ట్మెంట్ ని వెనకాలేసి తిరుగుతుంది టైట్ సెక్యూరిటీ కోసం చేసే గోల్కొండ కిల్లా రక్తపాతంలో నిండిపోయింది అక్కడ పది శవాలు పడి ఉన్నాయి నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు నాకు తెలుసా మెంట్రాడు చేసున్నాడు ఎవడు ఇంకెవాడు పండుగడు ఇలాంటి జదబ పనులు చేసేది ఆడే ఫోన్ చెయ్యి చల్ల జల్దీ ఫోన్ కారు చిన్న క్లారిఫికేషన్ కావాలి ఆడని చంపింది నేనే ఏ అటాక్ చేసాడు లేపేసాను వాడేనంట చెప్పాను కదా మెంటల్ ఆడే పెద్ద పుడింగా అనుకుంటాడు ఆడేటి జరిగిన తర్వాతనే చెప్పాలిగా ఇక ముందు హాయితో చెప్పు హ బాయ్ చంపింది మనోడే పండు అని చెప్పా చేయకుండా పది మంది నేసేస్తావా మరి నాకు అవసరం లేదు నికాల్ రే తీ చేతి ఇంత కసిగా ఉన్నావు దేవుడు అన్ని ఏంటి? ఆడుకుందామా నేను మగాలతో కానీ నేను ఆడతాను రా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి పడు అనుకున్నాను అక్కడ ఉన్న చంపేశారంట ఎవరిని ఎవరో తెలియదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద చూస్తే నువ్వే గుర్తుకొస్తావు కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వే చేస్తున్నావు మనుషుల్ని చెప్పకుండా తిరుగుతున్నావు ఆ అమ్మాయి ఎవరు ఫ్రెండ్ దాంతో ఎందుకు తిరగడం అది అమ్మాయి కాదు అందుకే తిరుగుతున్నా దాని సంగతి నాకు అనవసరం ఇలా ఎన్ని తప్పులు చేస్తావు శృతి నీకు విషయం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏం కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు నన్ను ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను నాకోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది